మధ్య ఆసియాతో సంబంధాల వల్ల గ్రీకు శిల్పం గ్రీకు శిల్పం భారతదేశానికి వచ్చింది. గాంధార, ఇంతకుముందు చెప్పిన గాంధార స్టైల్, గాంధారలో గాంధారలో పనిచేసే భారతీయ భారతీయ కళాకారులు, శిల్పులు మన దేశంలో బుద్ధుని జీవిత విశేషాలను తెలిపే శిల్పాలు గాంధార శైలిలో తయారు చేశారు. దీనినే గాంధార శిల్పకళ అంటారు. ఇది పంజాబు, కాశ్మీరు, ఆఫ్ఘనిస్తాను, మధురల్లో తగిన జరిపిన తవ్వకాల్లో బుద్ధుని గాంధార శిల్పాలు ఎన్నో వెలుగు చూశాయి. వాస్తవం. ఓకే, మీరు యూట్యూబ్ గూగుల్లో సెర్చ్ చేసినా దొరుకుతాయి, యూట్యూబ్లో సెర్చ్ చేసినా దొరుకుతాయి. తక్షశిలాన్ని కొడితే అది చూపెడుతుంది. ఓకే, కనిష్కుని టాక్సిలా అంటారు. ఓకే, కనిష్కుని కాలంలో రూపుదిద్దుకున్న ఆకర్షణీయమైన గాంధార శిల్పంలో బుద్ధుడు బలిష్టమైన అంగసౌష్ఠవంతో ఉంగరాలు తిరిగిన జుట్టు, సిగముడి, లావైన కనురెప్పలు, బంగారు ఆభరణాలతో కనిపిస్తాడు. అశ్వఘోషుడు కనిష్కుని ఆస్థాన పండితుడు. ఇతని ద్వారానే కనిష్కుడు బౌద్ధాన్ని స్వీకరించాడు. నాలుగవ బౌద్ధ సంగీతిలో చర్చించబడ్డ ధర్మసూత్రాలు కనిష్కుడు రాగి రేగు రేకులపై ముద్రించి వాటిని ఒక పెట్టెలో పెట్టి స్తూపము ఒకదాని యందు భద్రపరిచాడట. బుద్ధుని బోధనలు ఈయన కాలంలోనే సంస్కృతంలో లిఖించబడినవి. సుశ్రుతుడు, చరకుడు ఇతని ఆస్థానంలోని వారే. వింటున్నా మిత్రులారా? కనిష్కుడు ఇవన్నిటిని బుద్ధిజానికి సంబంధించిన అన్నింటినీ ఇప్పుడు ఈ ఈ యొక్క హిందూ హిందూయిజం అంటే ఓకే, హిందూయిజం ఓకే. అందుకే అందుకే హిందూ శబ్దం ఎక్కడ కూడా ఈ ఆరు పుస్తకాలు ఉండదు. ఈ రామాయణంలో, మహాభారతంలో, వేదాల్లో, ఉపనిషత్తులో, ఈ శతాల్లో ఉండదు. ఓకే, ఎందుకంటే అది మూలవాసులు అది. Okay, Buddhism nothing but Hinduism. Okay, అర్థమైందా? ఇలా కొంచెం ఇప్పుడు హిందూయిజం అన్న దానికి ఒక వన్ టూ పర్సెంట్ ఈ ఆర్యుల చెత్త తీసేస్తే మిగతాదంతా బుద్ధిజమే. బుద్ధిజం హిందూయిజం వేరు వేరు కాదు. Let's make it simple. కనిష్కుడు స్వరాస్తివాదులు అంటే అమితాదరణ చూపే చూపెట్టేవాడు. బుద్ధుని పవిత్ర పవిత్ర ఆస్తికలను పవిత్ర ఆస్తికలను నిక్షిప్త ఇవాళ ఇవాళ శ్రీలంకలో ఈ బుద్ధిజం ఎట్లొచ్చింది? అశోకుడు తన యొక్క కూతురైనటువంటి సంఘమిత్రని, కొడుకైన మహేంద్రని ఈ ధర్మ ప్రచారానికి పంపించాడు. సో అశోకుడు అనేవాడు చాలా గొప్ప రాజు. We should appreciate him. Okay, అంటే అంత పెద్ద చక్రవర్తి, అంత బలశాలి, ఓకే, ఈ అంత పెద్ద బుద్ధిజాన్ని అంత స్థాయి ప్రపంచంలో ఇవాళ ఇన్ని దేశాల్లో, మన చుట్టుపక్కల ఇన్ని దేశాల్లో దాదాపు వన్ ఒక ఏది మెజా ఒక కన్సిడరబుల్ పాపులేషన్ ఇవాళ పాటిస్తుంది అంటే that credit goes to Samrat Ashoka. So బుద్ధుని పవిత్ర ఆస్తికం నిక్షిప్తం చేయు సమయమున స్వరాస్తివాదుల చేత వాదులచే దానములు ఇచ్చినట్లు తక్షశిలాస్తూపంపై శాసనం వేయబడింది. ఇతని జీవిత విశేషాల గురించి, తాను పాటించిన బౌద్ధ ధర్మం గురించి కల్హనుని రాజతరంగిణి మరియు బౌద్ధ గ్రంథాలు గోరఖ్పూర్, గజపూర్లలో దొరికిన నాణ్యాల వల్ల తెలుస్తున్నది. వింటున్నా మిత్రులారా? ఈ బోధ్గయాని ఇప్పుడు బుద్ధిస్టులకి ఈ రాంటి ఇస్తలేడు. ఎందుకని ఈ బాపనోడు? ఎందుకంటే అల్ల వచ్చే డబ్బులు ఈ బుద్ధిస్టుల దగ్గర, మూలవాసుల దగ్గర రావద్దు, మూలవాసుల దగ్గర పైసలు ఆడద్దు. ఇది అనుకుంటారా? విద్య విద్య అందొద్దు మూలవాసులకి, సంపద అందొద్దు. విద్య అందితే ప్రశ్నిస్తాడు వీని అన్యాయాన్ని, సంపద ఉంటే వీడు చెప్పినట్టు వినడు. సింపుల్.
ఆ, భారతదేశాన్ని కనిష్కుడు తన పెంచిన త- తన పెంచిన తల్లిగా ప్రకటించాడు. కనిష్కుని బౌద్ధ మతాదరణతో రెండవ అశోకుడిగా పేరు పొందాడు. ఎస్, గ్రేట్ రాజా కనిష్క. ఓకే, అర్థమైందా మిత్రులారా? సో అట్లా బుద్ధునికి సంబంధించినవి యొక్క మనకు దొరికినాయి. అట్లా ఆయన అట్లనే బోధిసత్వుడు అని మన బండిపల్లి శివారెడ్డి బ్రదర్ కర్నూలు నుంచి, ఆయన బాగా కష్టపడతాడు. సో ఆ బ్రదర్ తోటి కూడా నేను రెండు మూడు సార్లు మాట్లాడినా. సో అతని కూడా కొన్ని కాంటెంట్ ఉంటాయి. ఏదైనా మంచి కాంటెంట్ బుద్ధికి సంబంధించి ఉంటే నేను సేవ్ చేసుకున్నా, ఫాస్ట్ ఫాస్ట్ ప్రయత్నం చేస్తా. తథాగత బుద్ధుని ఒక పేరు జిన్. దీని దీని నుండే జైన అనే పదం ఉద్భవించింది. ఓకే, ఈ బుద్ధిజాన్ని కౌంటర్ చేయడానికి జైనిజాన్ని లేపిర్రు ఈ ఆర్యులు. ఓకే, ఉమ్. తథాగత బుద్ధుడు తనను తాను, అందుకే ఇప్పుడు ఈ సోకాల్ హిందూ టెంపుల్ అన్న దానిలో ఈ జైనుది జైనుంది పెడతారు, జై మహావీరుంది పెడతారు. కానీ ఈ అమెరికాలో ఇప్పుడు మా దగ్గర హిందూ టెంపుల్ ఉంది, దాంట్లో మహావీరుని పెట్టిరు కానీ జైనునికి సంబంధించి పెట్టిరు కానీ హిందూయిజం పెట్టలే. అర్థమైందా? ఉమ్. సో తథాగత బుద్ధుడు తనను తాను మరియు తన మనసులోని చెడులని గెలిచాడు కాబట్టి అతన్ని జిన్ అని పిలిచేవారు. బ- భదంత్ ఆనంద్ కౌశల్యం రాసిన పాలీ హిందూ నిఘంటు ప్రకారం జిన్ అంటే బుద్ధుడు, జిన్ చక్కా అంటే బుద్ధుని నమ్మకం మరియు జిన్ సాసన్ అంటే బుద్ధుని బోధన. అమరకోశంలో ప్రస్తావించబడిన బుద్ధుని పేర్లలో ఒక పేరు జిన్. అమరకోశంలో తథాగత బుద్ధుని పేరు మొదట ప్రస్తావించబడింది. ఇతర దేవుళ్ళు మరియు దేవతల పేర్లు అతని త- ఆ, అతని తర్వాత ప్రస్తావించబడ్డాయి. తథాగత బుద్ధుని ఈ జిన్ పేరు పన్నెండవ శతాబ్దం వరకు కొనసాగింది. పన్నెండవ శతాబ్దంలో సారనాథ్లో బౌద్ధ రాణి కుమారాదే కుమారాదేవి నిర్మించిన ఈ కుమారదేవి అనుకుంటా కనిష్కుని భార్య. Okay, maybe correct me if I wrong. Okay, పన్నెండవ శతాబ్దంలో సారనాథ్లో బౌద్ధ రాణి కుమారాదేవి నిర్మించిన తొమ్మిది అంతస్తుల బౌద్ధ ఆరామానికి దమ్మచక్ర జిన్ విహార్ అని పేరు పెట్టారు. దమ్మచక్ర జిన్ విహార్ స్థానంలో కుమారదేవి దమ్మచక్ర బౌద్ధ విహార్ అని పేరు పెట్టలేదు. అయితే ఈ విహార్ సమీపంలో తథాగత బుద్ధుని భారీ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. సారనాథ్లో బుద్ధుడికి కూడా జిన్ అనే పదాన్ని ఉపయోగించారు. ఓకే, అట్లా ఇంకేమున్నాయి?